ఎడారిని తలపిస్తున్న నాగార్జున సాగర్ జలాశయంలోని ముందు భాగం. జలాశయంలో రోజురోజుకు తగ్గుతున్న నీటి నిల్వలు. నాగార్జున సాగర్ జలాశయంలో రోజురోజుకు నీటి నిల్వలు తగ్గుతున్నాయి. ఇక జలాశయం ముందు భాగమైతే చుక్క నీరు లేక ఎడారిని తలపిస్తుంది. మంగళవారం మధ్యాహ్నం రెండు గంటలకు ప్రాజెక్టు అధికారులు తెలిపిన వివరాల ప్రకారం నాగార్జున సాగర్ జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులకు గాను ప్రస్తుతం ఐదు పాయింట్ మూడు సున్నా అడుగులుగా ఉంది. జలాశయంలో పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలకు గాను ప్రస్తుతం నూట ఇరవై పాయింట్ సున్నా తొమ్మిది టీఎంసీల నీటి నిల్వ ఉంది. ఇక జలాశయానికి ఇన్ఫ్లో లేకపోగా అవుట్ఫ్లో మాత్రం ఎనిమిది వందల క్యూసెక్కులు కొనసాగుతుంది. శ్రీశైలం నుండి నీటిని దిగువకు వదిలితే తప్ప నాగార్జున సాగర్ జలాశయానికి వరద నీరు వచ్చే పరిస్థితి లేదు.